Ongole నగరంలోని ముక్తినూతలపాడులో వెంకట శివాజీ ఛారిటబుల్ ఫౌండేషన్ ప్రారంభం సందర్భంగా ఫౌండేషన్ వ్యవస్థాపకులు శివాజీ టొబాకోస్ అధినేత రాయపాటి వెంకటేశ్వర్లు, రాయపాటి శివాజీ ఆధ్వర్యంలో 15 మంది నిరుపేద విద్యార్థులు, వృద్ధులకు 2,50,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. నిరుపేద విద్యార్థులు, అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్న వృద్ధులకు చెక్కులను పంపిణీ చేశారు. సేవా కార్యక్రమాలు చేసేందుకు వెంకట శివాజీ ఛారిటబుల్ ఫౌండేషన్ స్థాపించినట్లు రాయపాటి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రతి సంవత్సరం తమ ఫౌండేషన్ ద్వారా వృద్ధులకు, నిరుపేద విద్యార్థులకు వైద్యం, విద్య అందించేందుకు సహాయం చేస్తామని రాయపాటి వెంకటేశ్వర్లు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రచయిత పాటిబండ్ల ఆనందరావు, త్రోవగుంట మాజీ సర్పంచ్ కట్టా సింగయ్య, రాయపాటి అంకయ్య, ప్రధానోపాధ్యాయులు బత్తిన సుధాకర్ రావు, ఎంఈఓ మేకల రామాంజనేయులు, అయినంపూడి వెంకట నరసింహం, మార్నేని సుబ్రహ్మణ్యం, కొమ్మనబోయిన పిచ్చయ్య, రాయపాటి నాగేశ్వరరావు, రాయపాటి సిమోను తదితరులు పాల్గొన్నారు.
చిన్నతనం నా ఈ యొక్క జీవితం ఎలా సాగిందంటే, నేను మా కుటుంబంలో ఏడుగురు అయితే మా పెద్దన్న సీమోన్, నేను పుట్టిన సంవత్సరానికే ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత మేము ఆరుగురు ఉన్నాం. ఆరుగురు బ్రదర్స్వి. అలాగే నేను లాస్ట్ వాడిని. స్వర్గీయ రాయపాటి జార్జి గారు నన్ను తండ్రి గారు, దారుణ తండ్రి గారు నన్ను చిన్నప్పటి నుంచి నన్ను ఎనికీత పెట్టుకొని ఆయన తిప్పడం జరిగింది నన్ను. రెండోది, ఆయన వయసులో ఈ వ్యాపారానికి మేము మాకు ఒకటే ఉండేది. నాకు గొప్ప విషయం.
I felt more nostalgic when the videos playing because నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నా fifth age and 10th age and 15th age and 20th age and 25th age నాన్న తగినంత సహాయం చేసుకుంటానే వస్తూ ఉన్నారు. It gives me more inspiration to me, I feel. And he did more food saver programs and he constructed a small school for small children. My father is my role model because I grew up by seeing his programs. It is a small or medium. And